హలో గాయ్స్, ఈ వీడియోలో లేడీస్‌కి యూజ్ అయ్యే ఒక మంచి ఐటెం గురించి మీతో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నాకు వచ్చేసి white hair వచ్చింది. ఇంకా స్కాల్ఫ్ అయితే కొంచెం ఇక్కడ సైడ్ అయితే కనిపిస్తుందండి. అలా ఉన్నప్పుడు ఏం చేస్తానంటే నేను ఎక్కువగా hair colours అనేవి యూజ్ చేయను. ఇంకా నాకు థైరాయిడ్ ప్రాబ్లమ్ అయితే ఉందండి. అందువలన white hair అనేది తొందరగా అయితే వచ్చింది. ఇంకా hair ప్రాబ్లమ్ అనేది ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి కంట్రోల్ చేస్తుందండి. అలాంటప్పుడు నేనేంటి అంటే ఎక్కువగా హెయిర్ కలర్ యూజ్ అయితే చేయను. ఇంకా హెయిర్ ప్యాక్స్ అవి యూజ్ చేసుకుంటాను కాబట్టి, నార్మల్‌గా హెయిర్ రెమెడీస్ ఉంటాయి కదా, అవి యూజ్ చేసుకుంటాను కాబట్టి నాకు హెయిర్ కంట్రోల్ అనేది కొంచెం అయితే స్టాప్ అయితే అవుతుందండి. ఇక్కడ నేను వచ్చేసి ఈ ఇక్కడ స్కాల్ఫ్ అనేది హైడ్ చేయడానికి నేను purplle app లో వచ్చేసి హెయిర్ కలర్ కాదండి ఇది. ఇది వచ్చేసి బ్లాక్ కుషన్ అంట ఏందో మరి నేను ఆన్‌లైన్‌లో అయితే చూశాను. చూసి మంచిగా ఉంది అని చెప్పేసి అక్కడ రివ్యూ అయితే ఇచ్చున్నారండి. సరే ఒకసారి తెప్పించుకొని చూద్దాము అని చెప్పేసి అనుకున్నాను. నేను ఈ hair colours అనేవి అసలు ఎక్కువగా యూజ్ చేయను. నాకైతే నచ్చదండి. అవి ఎక్కువగా కెమికల్స్ అవి ఉంటాయి అని చెప్పేసి అంటూ ఉంటారు కాబట్టి నేను hair colours అనేది ఎక్కువగా అప్లై చేసుకోనండి. ఎప్పుడైనా నేను హెన్నా అనేది అప్లై చేసుకుంటాను. లేకపోతే ఈ న్యాచురల్ కుషన్‌తో నేను కొంచెం ఈ విధంగా వచ్చేసి కవర్ చేసుకొని వైట్ హెయిర్‌ను, లేకపోతే ఇక్కడ స్కాల్ఫ్ దగ్గర స్కాల్ఫ్ అనేది ఎక్కువగా కనిపించకుండా హైడ్ చేస్తానండి దీన్ని. చూడండి, white hair మీద కూడా ఈ విధంగా కొంచెం పౌడర్‌ని మనం ఈ విధంగా కుషన్‌తో తీసుకొని అప్లై చేసుకుంటే మనకు మంచిగా అయితే కవర్ అయితే చేస్తుందండి. ఇంకొకటండి, మీరు జర్నీ చేసేటప్పుడు ఇది అప్లై చేసుకొని వెళ్ళకండి. ఎందుకంటే జర్నీలో ఏదైనా మనకు ఎక్కువగా స్వెట్ వచ్చినా, లేకపోతే ఏదైనా వర్షం అలా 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 తడిచినా మనకి మళ్ళీ ఇది మొత్తం కలర్ అదే ఇది బ్లాక్‌గా ఉంటుంది కదా, మొత్తం అయితే పోతుందండి. అందువలన బయటికి ఎక్కువగా జర్నీ చేసేటప్పుడు, లాంగ్ జర్నీ అండి, లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఇలాంటివి యూజ్ చేయకపోతేనే మంచిది అనుకుంటాను నేను. అంటే షార్ట్ టైమ్ జర్నీ ఉంటుంది కదా, అలా అలా అయితే అప్లై చేసుకోవచ్చు. లేకపోతే ఇంట్లో ఉన్నప్పుడైనా ఈ విధంగా నార్మల్‌గా జస్ట్ అప్లై చేసుకోవచ్చండి. నేను ఎక్కువగా hair colours అనేవి యూజ్ చేయను కాబట్టి ఇది అప్లై చేసుకుంటున్నాను. మీకు అవసరం అనుకుంటే మీరు నా కామెంట్ సెక్షన్‌లో అడగొచ్చండి. మీకు లింక్ అయితే ఇస్తాను. నేను ఇది purplle app లో అయితే తెప్పించుకున్నానండి. చాలా బాగా స్కాల్ఫ్‌ను కవర్ చేస్తుంది. ఇంకా వైట్ హెయిర్‌ను హైడ్ చేస్తుందండి కనిపించకుండా. నాకైతే చాలా బాగా యూజ్ అయితే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.